సుబ్బిరెడ్డి సార్. మీకు అందరికీ తెలుసు, మన వన్ టౌన్ పరిధిలో బీజీఆర్ హోటల్లో 1వ తేదీ రాత్రి మర్డర్ జరిగింది. ఆ మర్డర్ జరిగిన వ్యక్తి పేరు రాఘవేంద్ర అలియాస్ పప్పి. ఆయనకి రౌడీ షీట్ కూడా ఉంది టూ టౌన్ పోలీస్ స్టేషన్లో. మీకు అందరికీ కూడా తెలిసి ఉంటుంది, 2014 అంతకుముందు ఇక్కడ సునీల్ గ్యాంగ్, దానికి ప్యారలల్గా పప్పి గ్యాంగ్ అనేది ఒకటి ఉండేది. ఈ చనిపోయిన వ్యక్తి ఆ పప్పి గ్యాంగ్కి నాయకుడు. మొన్న 1వ తేదీ, 30వ తేదీ, మనకి 1వ తేదీ మర్డర్ అయితే 30వ తేదీని మన ఈయన లోకేశ్వర్ రెడ్డి అనే వ్యక్తి, ప్రొద్దుటూరుకు చెందిన వ్యక్తి, అక్కడ హోటల్లో రూమ్ తీసుకోవడం జరిగింది. హోటల్ రూమ్ తీసుకొని మళ్ళీ 1వ తేదీ రాత్రి ఈ సునీలు, ముజీబు వీళ్ళంతా కలిసి తాగుతునేటప్పుడు ఈ చనిపోయిన వ్యక్తి ఈ లోకేశ్వర్ రెడ్డికి ఫోన్ చేయడం జరిగింది. ఆ ఫోన్ చేస్తే డబ్బులు అడిగారని, ఆ డబ్బులు లేవు, కావాల్సింటే వచ్చి తాగు అని లోకేశ్వర్ రెడ్డి అనడం జరిగింది. ఆ లోకేశ్వర్ రెడ్డి ఆ రూమ్కి, రూమ్ నెంబర్ 206కి సుమారు రాత్రి 10:30 గంటలకు వెళ్ళడం జరిగింది. వారు ఇంక అప్పటి నుంచి అందరూ నలుగురు కలిసి తాగుతూ తాగుతూ చిన్న చిన్న విషయాల్లో మాటా మాటా పెరిగి ఒకరికొకరు కొట్టుకోవడం జరిగింది. లోకేశ్వర్ రెడ్డి మరి ఈ చనిపోయిన రాఘవేంద్ర. ఆ ఘటనలో ఈ లోకేశ్వర్ రెడ్డి అతన్ని ఈ తాగుతున్న లిక్కర్ బాటిల్తో తల మీద కొట్టడం జరిగింది. కింద పడిపోయిన వ్యక్తిని ఈ లోకేశ్వర్ రెడ్డి వీళ్ళు ఈ గొంతు పిసికి చంపేయడం జరిగింది. తర్వాత దర్యాప్తులో భాగంగా ఈ ముగ్గురు ముద్దాయిలని గుర్తించడం జరిగింది. మనకు తొలుతైతే ఈ హత్య కావించబడ్డ వ్యక్తి పేరు కూడా తెలియదు. తర్వాత దర్యాప్తులోను అక్కడ ఉన్న సీసీ ఫుటేజెస్ను వీటి ఆధారంగా హత్య గావించబడిన వ్యక్తి ఎవరు అని, ఆ రూమ్కి ఎవరెవరు వచ్చారని పరిశీలించడం జరిగింది. ఈ దర్యాప్తులో ఈ వన్ టౌన్ ఇన్స్పెక్టర్ రామకృష్ణారెడ్డి, వాళ్ళ ఎస్ఐ శ్రీనివాస్, సంజీవ్ రెడ్డి కష్టపడి వాళ్ళని ఈ దినము అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు రిమాండ్కి పంపిస్తున్నాం వాళ్ళని. యా, ముగ్గురు బాగున్నారు.
మాట మాట అంటే ఇప్పుడు యాక్చువల్గా అయితే లోకేశ్వర్ రెడ్డి ఆ రూమ్కి వచ్చాడు. రూమ్కి వచ్చే టైంకి, లోకేశ్వర్ రెడ్డి కాదు, ఈ చనిపోయిన వ్యక్తి రాఘవేందర్ రూమ్కి వచ్చినప్పటికి లోకేశ్వర్ రెడ్డి, ముజీబు, సునీల్ ఆల్రెడీ ఉన్నారు మార్నింగ్ నుంచి అక్కడ. మార్నింగ్ నుంచి ఉన్నప్పుడు ఈ చనిపోయిన వ్యక్తి ఫోన్ చేస్తే రూమ్కి రమ్మన్నాడు. రూమ్కి వచ్చినప్పుడు ఈ చనిపోయిన వ్యక్తి లోకేశ్వర్ రెడ్డికి మాత్రమే తెలుసు, ఈ ఇద్దరికీ తెలియదు. ఈ ఇద్దరు కూడా ఆయనకు తెలియదు చనిపోయిన వ్యక్తికి. అప్పుడు ఈ ముజీబ్ను ఉద్దేశించి వీడెవడు అనడము, కొద్దిగా ఆల్రెడీ తాగి ఉన్నాడు కాబట్టి వీడెవడు అంటే వీడు పలానా అంటే ఆబా వీడేం పెద్ద పుడింగి అనడము, ఇట్లా మాట మాట పెరగడం, సునీల్ను వీడెవడు అనడము, తర్వాత అలా మాట్లాడొద్దంటే నీదేంటి నిన్ను కూడా కొడతానని లోకేష్ రెడ్డిని అనడము, ఈ విధంగా మాట మాట పెరిగి ఒకరికొకరు కొట్టుకోవడం జరిగింది.